ఉమ్మడి Anantapur జిల్లాలో కురిసిన అకాల వర్షాలకు భారీగా పంట నష్టం జరిగింది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో వీచిన ఎదురుగాలులకు అరటి, మొక్కజొన్న, బొప్పాయి పంటలు నష్టం వాటిల్లింది. పుట్లూరు, ఎల్లనూరు, సింగనమల, పెదవడుగూరు, యాడికి మండలాల్లో సుమారు పద్నాలుగు వందల ఎకరాల్లో అరటి పంట పూర్తిగా ధ్వంసమైంది. చేతికొచ్చిన పంట దెబ్బతినడంతో అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఉమ్మడి Anantapur జిల్లాలో కురిసిన అకాల వర్షాలు, వడగండ్ల వానకి అరటి, బొప్పాయి, మొక్కజొన్న పంటలు పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో వీచిన ఈదురుగాలులకు ప్రస్తుతం మనం ఏదైతే చూస్తున్నామో అరటి మొక్కలు నేల కొరిగాయి. పుట్లూరు ప్రధానంగా ఎల్లనూరు, సింగనమల, పెద్దొడుగూరు, యాడికి మండలాల్లో దాదాపుగా పద్నాలుగు వందల ఎకరాలు అరటి పంట డ్యామేజ్ అయినట్లు అధికారులు ఇప్పటికే అంచనా వేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం పుట్లూరు మండలంలోని ఒక తోటలో ఉన్నాం, చూడొచ్చు. తోటలో మొత్తం పదహైదు రోజుల్లో పంట చేతికి వస్తున్న సమయంలో అకాల వర్షాలు, వడగండ్ల వానికి పూర్తిగా పంట నేల కొరిగిన పరిస్థితి ఉంది. అరటి దాదాపుగా రెండున్నర ఎకరాల్లో మూడు వేల మొక్కలు రైతు పెట్టాడు. పదహైదు రోజుల్లో పంట కూడా చేతికి వచ్చే సమయంలో వర్షాలు రావడంతో మొత్తం పంట అంతా నేల కొరిగింది. ప్రస్తుతం మన కెమెరామెన్ విజువల్స్ లో కూడా చూపిస్తున్నాడు. అరటి గెలలు నేలపైన పడిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఎన్ని ఎకరాల్లో వేశాడు, ఎలాంటి నష్టం వాటిందని తెలుసుకోవడానికి మన వద్ద రైతు ఉన్నాడు. ఈ పొలం రైతు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రెండు ఎకరాలు పిలకలు నాటిన తర్వాత రెండు లక్షల చిల్లర మాకు పెట్టుబడి వచ్చింది. ఇది ఒక పది రోజులు ఉంటే మాకు పంట చేతికి వచ్చే టైం ఇప్పుడు. అట్లాంటి టైంలో అకాల వర్షాలకు వచ్చింది. ఈ మధ్యలోనే వర్షాలు వచ్చి అకాల వర్షాలు వచ్చి డ్యామేజ్ అయిపోయింది.
మొత్తం ఎన్ని మొక్కలు పడిపోయినాయి నీ మీ తోటలో?
మొత్తం రెండు వేల చిల్లర పడినాయి. పడిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళకి మార్కెట్లో పట్టవని చెప్పి వచ్చి చూసుకుని పోతున్నారు, కానీ ఎవరు కొట్టింది లేదు.
వ్యాపారులు ఏమంటున్నారు?
వ్యాపారులు రెండు మూడుకి అడుగుతారు, అయినా ఇవి వచ్చేందుకు లేము. మనం ఇంత సరుకులు రెండు రూపాయలు మూడు రూపాయలు కడితే ఆడిస్తాం.
అధికారులు ఎవరైనా వచ్చారా?
అధికారులు ఎవరు మన ఎల్లుట్ల సచివాలయం వాళ్ళు వచ్చారు. వాళ్ళు.
కాయ కూడా వచ్చింది కదా, కాయ అమ్మడానికి లేదా?
అమ్మడానికంటే అది ముక్కలకి విధంగా మార్కెట్ వీళ్ళు ఏమి చేస్తారంటే ఇంకా కాయ కింద పడినాక ఎక్కడికంటే ఆడికి అడిగేస్తారు వ్యాపారస్తులు తక్కువ రేటుకు.
ఇప్పుడు
టన్ను రెండు వేలు మూడు వేలు కాయ ఇంకా కింద పడినా కదా, ఇంకా యా కాడికైనా అరటికాయ నిలబడదు కదా, యా కాడికైనా రైతు ఇస్తాడనేది అది జరుగుతుంది.
మొత్తం డ్యామేజ్. ఇప్పుడు మేము ఫీల్డ్ ఫీల్డ్ తిరిగి రైతులను పర అడిగి కనుక్కొని మేము ఇప్పుడు చూసుకుంటూ వస్తే తెలియజేస్తాను అందరికీ. మొత్తం
అంటే ఇప్పుడు ఫోటోలు తీస్తున్నారా లేకపోతే నిన్న రావట్లేదని చెప్పి నిన్న నిజాంపల్లో కూడా
వచ్చినాం, నిన్న కూడా వచ్చినాం. ఎంతో పెద్ద ఆయన నిన్న కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ఫోటో తీసుకొని పెద్ద ఆయన దగ్గర మాట్లాడి పోయినాం.
ఇప్పటి వరకు ఎంత అరటి అంటే మీరు చూశారు కదా, ఎన్ని మొక్కలు పడిపోయిన పరిస్థితి?
ఇప్పుడు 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 మొక్కలు అంటే మేము ప్రతి ఒక్క ఫీల్డ్ ఫీల్డ్ తిరిగినాము. ఫీల్డ్ ఫీల్డ్ తిరిగి రైతు ఎక్కడెక్కడ పడినాయని చూపిస్తుంటే మొత్తం తిరిగి ఎంక్వైరీ చేసుకొని మొత్తం ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంత మొక్కలు పడినాయి అని మొత్తం ఫీల్డ్ చూసి చెక్ చేసుకొని రాసుకుంటున్నాం.
ఓకే, ఏదైతే ఉందో పంట నష్టం సంబంధించి నివేదిక ఇవ్వాలని చెప్పి అధికారులు సూచించడంతో ఇప్పుడు సంబంధిత సిబ్బంది ఇక్కడికి వచ్చారని చెప్తున్నారు. ప్రస్తుతం మనము అరటి ఏదైతుందో బాగా డ్యామేజ్, అంటే ప్రస్తుతం ఈ మండలంలో ఎక్కువగా డ్యామేజ్ అనేది ప్రస్తుతం ఆ తోటలో ఉన్నాం. ఈ తోటలో దాదాపుగా రెండు వేల పైచిలకు మొక్కలు నేల కొరిగిన పరిస్థితి. కొండానికి కూడా వ్యాపారులు ఎవరు ముందుకు రాలని చెప్పి రైతులు చెప్తున్న పరిస్థితి ఏదైతే ఉందో భారీగా నష్టపోయాం, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ఉన్న రైతులు కోరుతున్న పరిస్థితి. ఏదైనప్పటికీ అకాల వర్షాలు మరో మూడు రోజులు ఉంటాయని చెప్తుండడంతో రైతులు మాత్రం ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఇప్పటికే ఓవైపు అరటి, బొప్పాయి, మొక్కజొన్న నేల కొరిగాయి. మళ్ళీ ఎంత నష్టం వాటిల్తుందో తెలియని పరిస్థితిలో అయోమయంలో రైతులు అయితే ఉన్న పరిస్థితి. పుట్లూరు నుంచి కెమెరామెన్ శ్రీనివాస్, NTV.